హాయ్ అండి, ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, అందరూ వెళ్ళి శివాలయాల్లో విష్ణు ఆలయాల్లో దీపారాధన చేశారా? నేనైతే రెండు గుళ్ళకి వెళ్ళాను అనమాట. ముందు శివాలయానికి వెళ్ళి 365 ఒత్తులు వేసి మా స్వామి, నేను, పిల్లలు కూడా కలిపి అందరి దీపాలు అయితే వెలిగించాము. 365 రోజుల్లో ఏ ఒక్క రోజు ఇంట్లో దీపారాధన చేయకపోయినా కూడా దీపం గుళ్ళో దీపం పెట్టినంత ఫలితం ఉంటుందంట. 365 ఒత్తులు శివాలయంలో వెలిగించేసి ఇంకా ఇక్కడ భావనారాయణ స్వామి టెంపుల్ అనమాట, బాపట్లో ఉంటుంది కదా, చాలా పురాతనమైన ఆలయం, చాలా విశిష్టమైనది అనమాట. ఇంకా పౌర్ణమి కాబట్టి ఇక్కడ కూడా 365 ఒత్తులు వెలిగించాము ఆవు నెయ్యితో. చాలా ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. వెలిగించేసి వచ్చాము. కానీ ఈ సంవత్సరం నదీ స్నానం, సముద్ర స్నానం చేసే అవకాశం అయితే లేదనమాట. ఇంకా సాయిని స్కూల్కి పంపించి మా స్వామి నేను మధ్యాహ్నం దాకా ఉపవాసం ఉండి వెలిగించేసి అన్ని గుళ్ళకి తిరిగేసి ప్రశాంతంగా ఇంటికి వచ్చాం అనమాట. ఓకే, నచ్చితే లైక్ చేయండి. బై.